Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో washing machine యొక్క లోపల మనకి డ్రమ్ ఉంటుందిగా, డ్రమ్ టబ్ క్లీనింగ్ ఎలా చేసుకోవాలి సింపుల్ అండ్ ఈజీగా అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేయబోతున్నాను. ఇక్కడ మనకి ఎల్జీ కంపెనీది స్కాల్గో పౌడర్ ఉంటుంది కదా, ఈ కంపెనీ పౌడర్ ఇది వేరే కంపెనీ వాడొద్దు, ఎందుకంటే మనకి వేరేది వాడితే డ్రమ్ కోటింగ్ పోతుంది. అందుకనే ఎల్జీ కంపెనీ పౌడర్ని వాడాలి. ఇక్కడ మనకి డ్రమ్ ఇది క్లీన్ చేసేటప్పుడు 2 మంత్స్కి ఒకసారి ఎక్కువ మనకి వాసన వస్తుంది అనుకుంటే ఫుల్ ప్యాకెట్ వేసుకోవచ్చు, లేదా 45 డేస్ కంటే హాఫ్ ప్యాకెట్ ఈ విధంగా వేసుకోవచ్చు. ఇక్కడైతే మనం రెండిట్లో వేసాము. ఒకటేమో మనకి సర్ఫే అది లిక్విడ్ వేసుకునేది, ఇదే వచ్చేసి మనకి ఇది కంఫర్ట్ వేసుకుంటాం కదా, అలా రెండిట్లో వేసి చూసాను ఏ విధంగా ఉంటుందనేది. ఇప్పుడు మనం
పౌడర్ ఆ బాక్స్లో వేసేసి క్యాప్ని క్లోజ్ చేసేసిన తర్వాత ఇప్పుడు మనం మిషన్ని ఆన్ చేసుకోవచ్చు. అయితే ఆ పౌడర్ అనేది అలా డబ్బాలో లిక్విడ్ వేసే డబ్బాలైనా వేసుకోవచ్చు, లేదా మనం బట్టలు వేస్తాం కదా టబ్బు, ఆ డ్రమ్ టబ్లో అయినా డైరెక్ట్గా ఈ పౌడర్ని చల్లేయచ్చు. అలా చల్లేస్తే మనకి వాటర్ వచ్చినప్పుడు ఒకటేసారి పౌడర్ అంతా కూడా క్లీనింగ్ అయిపోతుంది. మనకి హోల్స్లో ఉన్న దారం లాంటి ఏమైనా పోగులు ఉండిపోయినా కూడా క్లీన్ అయిపోయి బయటకు వచ్చేస్తాయి, మురికి లాంటిది ఏమైనా ఉన్నా కూడా. దీంట్లో వేస్తే ఏమవుతుందంటే మనకి ఇది క్లీన్ అయినప్పుడు 2 లేదా 3 సార్లు వాటర్ తీసుకుంటుంది. అలా 2-3 సార్లు ఇది పౌడర్ అనేది వాటర్ తీసుకున్న ప్రతిసారి లోపలికి వెళ్ళి మనకి డ్రమ్ అనేది నీట్గా క్లీన్ అనేది అయిపోతుంది. ఇప్పుడైతే నేను మిషన్ పవర్ బటన్ ఆన్ చేసేసి ఇప్పుడు మనకి ఈ మధ్యలో సర్కిల్ లాగా ఉన్న బటన్ని తిప్పితే మనకి చిన్న లైట్ అనేది వస్తుంది చూడండి. ఇది మనకి డౌన్లోడ్ సైకిల్ దాంట్లో పెట్టేసుకుంటే మనకి 19 మినిట్స్లో మనకి టబ్ క్లీనింగ్ అంతా అయిపోతుంది. ఇక్కడ పైనకి టబ్ క్లీనింగ్ ఉంది, అది మిషనే చేసుకుంటుంది. మనకి డ్రమ్ లోపల హోల్స్లో ఏమైనా మురికి ఉండిపోయినా, దారాలు పొగులు ఉన్నాయి ఏమన్నా కూడా మొత్తం క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు నేను స్టార్ట్ బటన్ ఉంది కదా కింద, అది ప్రెస్ చేయగానే మనకి టైం వచ్చేసింది. అలాగే మనకి డోర్ కూడా లాక్ అయిపోయింది. చూసారు కదా, ఇక్కడ ఆటోమేటిక్ డోర్ అనేది లాక్ అయిపోతుంది. ఇది మనకి 2 లేదా 3 సార్లు నీళ్ళు తీసుకొని వాష్ అనేది అయిపోతుంది నీట్గా. ఇలా మనం ఇక్కడ చూడండి వాటర్ తీసుకొని తిరుగుతుంది. ఇక్కడ నేను చూపించిన విధంగా ఫస్ట్ పౌడర్ దాంట్లో వేసుకుంటే మనకి 2-3 సార్లు నీళ్ళు తీసుకునే ప్రతి దాంట్లో కూడా ఆ పౌడర్ వెళ్ళి ఈ డ్రమ్ అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. డైరెక్ట్గా లోపలికి వేస్తే మనకి అది ఫస్ట్ టైమే మనకి లోపలంతా తిరిగేసి క్లీన్ అయిపోయి ఆ వాటర్ అంతా కూడా మనకి బయటకు వచ్చేస్తుంది పైపు ద్వారా. ఆ తర్వాత మనకి ఆల్రెడీ నేను ఈ video tub cleaning, deep cleaning పూర్తిగా ఎలా చేసుకోవాలి washing machine అంతా కూడా అనేది ఒక వీడియో చేశాను. ఆ వీడియో లింక్ని కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, మీరు చూడండి. ఎప్పుడైతే మనకి ఈ విధంగా క్లీన్ చేసే ముందు ఫస్ట్ మనం మిషన్ ఆన్ చేయకముందే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. మిషన్ కింది అడుగు బాగానే ఇలా మనకి ఒక గ్యాప్ ఉంటుంది. దానికి ఓపెన్ చేసిన తర్వాత లోపల బ్లాక్ గ్యాప్ ఉంది కదా, దానిని కూడా ఓపెన్ చేయాలి. కాకపోతే నేను మిషన్ ఆన్ చేయడం వలన అది నేను ఓపెన్ చేయలేదు. ఫస్టే మనం ఈ క్యాప్ని ఓపెన్ చేస్తే లోపల ఏమైనా ఇరుక్కుపోయిన దారాలు కానీ లేకపోతే పెనిస్లు కానీ ఏమైనా ఉన్నా కూడా మనకి బయటికి వచ్చేస్తాయి. దాని ద్వారా ఏమైనా మురికి ఉన్నా కూడా. ఎప్పుడైతే మనం మిషన్ అనేది ఈ విధంగా క్లీన్ అయిపోయింది చూసారు కదా. ఇప్పుడు ఎండ్ కూడా వచ్చేసిన తర్వాత మనకి సౌండ్ అనేది వస్తుంది. ఇక్కడ ఆటోమేటిక్గా బట్టలు ఉతికినప్పుడు కూడా మనకి సేమ్ ఇదే సౌండ్ అనేది వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా అదే ఆఫ్ అయిపోతుంది. ఈ విధంగా మనం 45 డేస్కి ఒకసారి క్లీన్ చేసుకుంటే మనకి మిషన్ అనేది ఎక్కువ వాసన రాకుండా నీట్గా ఉంటుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో చూసాక ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thank you.